మెడల్ మెడల్ ఇక్కడ లాఫింగ్ క్లబ్లో ఆటల పోటీలు అవుతున్నాయి.
పాట ఆగిందా, ఒక సీటు గోవిందా,
చైర్స్ ఆట, గేమ్స్ లేడీస్ అందరు పాల్గొన్నారు. చాలా బాగా అవుతున్నాయి.
సీటు పోయిందా, ఒకరి ఆట గోవిందా.
ఇక్కడ ప్రతి ఒక్క ఆట ఉంటుంది. ట్వంటీ సిక్స్ జనవరికి ఆంధ్ర ఇక్కడ చైర్స్ ఆట, స్పూన్ ఆట,
పాట ఆగిందా, ఒక సీటు గోవిందా, సీటు పోయిందా, ఒకరి ఆట గోవిందా.
చైర్స్ ఆట, స్పూన్ ఆట అండ్ ఇక్కడ గేమ్స్ ఒక్కొక్క ఆట ఉంటుంది. ఇక్కడ అందరు పాల్గొంటారు.
కాసుల పేరుల రవ్వల గాజుల కాంతమ్మ గారు, అయ్యో రామ అంతలోనే అవుట్ అయిపోయారు.
ఎన్నో రకాల ఆటలు చాలా బాగుంటుంది. ఇక్కడ గేమ్స్ లేడీస్ పాల్గొంటారు లాఫింగ్ క్లబ్లో.
కాసుల పేరుల రవ్వల గాజుల కాంతమ్మ గారు, అయ్యో రామ అంతలోనే అవుట్ అయిపోయారు. ఆరుగురమ్మలు ఉన్నారు, అంగలు వేస్తూ ఉన్నారు, పాట వింటూ ఉన్నారు, పోటీ పడుతూ ఉన్నారు. జీవితమే ఒక ఆట, అది వెలుగు నీడల సయ్యాట.
ఆడుతున్నారు, ఆట ఆడుతున్నారు.
పాట ఆగిందా, ఒక సీటు గోవిందా,
చాలా బాగుంటుంది. చాలా బాగుంటుంది.
సీటు పోయిందా, ఒకరి ఆట గోవిందో.
ఉత్సాహంగా ఆడుతున్నారు. ఉల్లాసంగా గట్టిగా ఆటలు వస్తాయి, పడాలి, చెప్పాలి. హ్యాపీ సంతోషం. మన క్లబ్లో, లాఫింగ్ క్లబ్లో నవ్వుతూ ఎక్సర్సైజ్, నవ్వుతూ ఆటల పోటీలు. ట్వంటీ సిక్స్ జనవరికి ఆంధ్ర వర్సిటీ ఇక్కడ గేమ్స్ ఆటలు ఉంటాయి. చాలా బాగుంటుంది. నవ్వు నవ్వుతూ ఆరోగ్యంగా మాట్లాడాలి అందరూ. చిన్నప్పుడు స్కూళ్ళల్లో ఆడిన ఆటలు ఇక్కడ గేమ్స్ పాల్గొంటున్నారు.
బాబ్ హేరు బ్రౌన్ గౌను బాలమ్మ గారు, ఓ my God ఇంతలోనే అవుట్ అయిపోయారు. Bob hair brown gown Balamma గారు, ఓ my God ఇంతలోనే అవుట్ అయిపోయారు. ముగ్గురు అమ్మలు ఉన్నారు, ముందుకు దూకుతూ ఉన్నారు, అందరూ చూస్తూ ఉన్నారు, కొందరు కులుకుతూ ఉన్నారు.
ఇక్కడ A B C Laughing Club mini tank bund ప్రజలు కూడా ఇక్కడ మ్యూజికల్ చైర్స్ అవుతూనే ఉంది.
జీవితమే ఒక ఆట, అది వెలుగు నీడల సయ్యాట.
లేడీస్ అండ్ జెంట్స్ చాలా ఆ రిపబ్లిక్ డే సందర్భంగా చాలా గ్రాండ్గా, ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఆహ్లాదంగా, ఆనందంగా జరుపుకుంటున్నాము.
పాట ఆగిందా?
అందరూ బాగా పార్టిసిపేట్ చేస్తున్నారు.
నీలి నీలి పూల చీర చిన్నమ్మ గారు అయ్యో పాపం ఆఖరి దశలో అవుట్ అయిపోయారు. నీలి నీలి పూల చీర చిన్నమ్మ గారు అయ్యో పాపం ఆఖరి దశలో అవుట్ అయిపోయారు. ఇద్దరు అమ్మలే ఉన్నారు, ఒకరిని మించిన వారొకరు, ఇద్దరిలో గెలుపెవ్వరిది ఇప్పుడే తేలిపోతుంది. జీవితమే ఒక ఆట, అది వెలుగు నీడల సయ్యాట. పాట ఆగిందా ఒక సీట గోవిందా.
కెమెరాకు కూడా దొరుకుతలేరు, కెమెరాకు కూడా దొరుకుతలేరు మీరు. అంత ఫాస్ట్గా వెళ్ళిపోతుంది బాల్.
కూర్చోండి, మీరు కూర్చోండి. మీరు కలెక్టర్, మిమ్మల్ని నేను ఓడించకూడదు.
కెమెరా కూడా దొరుకుతలేరు.
కూర్చోండి. మీరే గెలిచారు, మీరే కూర్చోండి. కూర్చోండి, మీరు కూర్చోండి.
పార్టీ లేదా?
లాఫింగ్ క్లబ్ లో ఉంటాయి. అలాగే మన పంద్రా ఆగస్టుకు ట్వంటీ సిక్స్ జనవరికి ఇట్లా ఆటల పోటీలు ఉంటాయి, గేమ్స్ ఉంటాయి. మన లాఫింగ్ క్లబ్ లో ఆనందం, సంతోషం, నవ్వుతూ ఆరోగ్యంగా ఉంటాం. రోజు జెంట్స్, లేడీస్ అరవై డెబ్బై మంది రోజు క్లాస్ కోసము ఎక్సర్సైజ్ ఉంటాయి. ఆరున్నర నుంచి ఏడున్నర వరకు, ఏడున్నర ఎనిమిది గంటల వరకు ఉంటాయి ఎక్సర్సైజ్. నవ్వకపోతే టెన్షన్ ఏం పెట్టుకోకూడదు, ఇలా టెన్షన్ అనేది ఉండకూడదు.
టెన్షన్ పెట్టుకుంటేనే అవుట్ అవుతారు.
ఆరోగ్యము, ఆనందం, సంతోషం మన లాఫింగ్ క్లబ్ లో ఉల్లాసం, ఉత్సాహము అన్న వీడియోలో పడుతుంది. మాట్లాడాల,
వీడియోలో కాదు, యూట్యూబ్లోకి వెళ్ళిపోతారు.
యూట్యూబ్ లోకి వెళ్ళిపోతుంది. అదే తిరుగు. ఎంత ఆనందం, సంతోషం. నేను నిలబడండి అందరూ. ఏంటి ఏంటి అయిపోయింది. మళ్ళీ స్టార్ట్ చేయండి.
తీస్తున్నా, అందరు వస్తారు.
లేడీస్ కదా మేడం. ఫేస్లో నమ్మకం ఉండాలి, నవ్వుతూ ఉండాలి. మనము ఆరోగ్యం, సంతోషం, ఆనందం ఇక్కడ లాఫింగ్ క్లబ్ లో
ఎవరు నవ్వుతారో వాళ్ళే గెలుస్తారు.
ఆ ఎంత ఆనందం ఉండాలంటే అంత ఆనందం.
ఎవ- ఎవరు మాట్లాడకండి. ఆనందం, సంతోషం. మన లాఫింగ్ క్లబ్ లో ఉంటాము. అరవై డెబ్బై మంది రోజు క్లాస్కి వస్తాము, ఎక్సర్సైజ్ చేస్తాము. నవ్వుతూ ఆడాలి, ఆరోగ్యంగా ఉండాలి.
నవీన వాళ్ళకే ప్రైజ్.
ప్రైజ్. మన మన బాలరాజు గారు రోజు వీడియోలు తీస్తుంటాడు, చుట్టూ తిరిగి చేస్తుంటాడు. హ్యాపీ.
ఏ బాలరాజా చెప్పాలా మళ్ళా?
జూనియర్ బాలరాజ్ వీడియోలు తీస్తున్నాడు.
ఆహా.
మీరు ఆ, సీనియర్ బాలరాజు పాటలు పాడతాడు. ఆనందం, సంతోషం మన క్లబ్ లో.
అందరూ అందరూ కదలొద్దమ్మా.
అందరూ ఏ అలాగే ఉండండి.
ఏ చైర్ అయితే ఖాళీ అయిందో దానికి అటు ఇటు
స్టార్ట్.
నవ్వుతూ ఆడండి.
ఆరోగ్యంగా ఉండాలంటే
ఏమీ టెన్షన్ వద్దు మీరు.
ఆరోగ్యంగా ఉండాలంటే.
Very good, very good.
Participation gift breakfast ఉంటుంది. ట్వంటీ సిక్స్ జనవరికి ఉండదా? Participation gift breakfast guarantee.
మీరు అడ్జస్ట్ చేసుకోండి. సరిత గారు, అదే
అమ్మా, మాట్లాడొద్దు, నవ్వుతూ ఆడండి.
కూడా శ్రీ వెంకటాచారి గారు, సిహెచ్ వెంకటాచారి గారు, డాక్టర్ వెంకటాచారి గారు, ఆ, మన founder, chief coach and లాఫీసీ A B C laughing club మన స్థాపించారు. ఇక్కడ రోజు ఆ, ఎన్నో ఎక్సర్సైజ్ నేర్పిస్తారు సారు. వారి వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటున్నామండి. ప్రతి ట్వంటీ సిక్స్ జనవరి, ఫిఫ్టీన్త్ ఆగస్టుకు ఇక్కడ ఆ, చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటాము. అట్లాగే ప్రతి ఒక్క సభ్యుని, మూడు వందల నలభై ఐదు మంది ఇక్కడ సభ్యులు ఉన్నారు. వారి యొక్క పుట్టినరోజులు, మ్యారేజ్ డేలు మరియు విహారయాత్రలు ఇవన్నీ జరుగుతుంటాయి.
మీరు ఒక్కరే ఉన్నారు ఇవాళ.
గురువు గారి ఆధ్వర్యంలో చాలా మాకు ఆరోగ్యంగా, ఆనందంగా ఇవన్నీ జరుపుకుంటాము. ఇక్కడ చాలా హ్యాపీగా ఉంటామండి. అందరూ కూడా సభ్యులు కూడా వారి యొక్క తెలిసిన వాళ్ళను కూడా జాయినింగ్ చేయాలని రోజు వచ్చి ఆరున్నర నుంచి ఏడున్నర వరకు టైము అందరూ కూడా రావాలి. అందరూ వచ్చి జాయిన్ అయ్యి ఈ యొక్క ఇక్కడ ఉచితంగానే ఆయుర ఆయుర ఆరోగ్యాలు ఇట్లా ఎక్సర్సైజ్ నేర్పిస్తారు గురువు గారు. చాలా నిస్వార్థంగా మంచిగా జరుగుతున్నాయి ఇక్కడ. అందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలండి దయచేసి. Thank you.
ఇక్కడ మన లాఫింగ్ క్లబ్ లో ఎలాంటి మందులు లేకుండా ఎక్సర్సైజులు ఉంటాయి. ఆరోగ్యంగా ఆనందంగా నవ్వుతూ ఉండాలి. ఎలాంటి టెన్షన్లు ఉండయి.
ఏ ఇంకా ఆపండి, ఏదే వినపట్టలేదు.
విజిల్ వినపడతలేదా? విజిల్ కదా పెద్ద విజిల్ వినపడలేదు.
కన్ఫ్యూజ్ అవుతారు వాళ్ళు, కన్ఫ్యూజ్ అవుతారు.
ఇంకా విధులు వినపడతా మాట్లాడితే ఎట్లాగా?
చిన్న పది నిమిషాలు వీడియో.
అమ్మా నవ్వుతూ ఆడండి, టెన్షన్ అక్కర్లేదు. ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఆనందంగా.
ఉత్సాహంగా. మళ్ళీ రమణమ్మ గారు. ఓకే ఓకే, సార్ వాళ్ళు చూస్తారు కదా. లతా గారు
కింద పడేయిద్దమ్మా, ఆదుర్దాగా చేతికి ఇవ్వండి.
దూరట దూరట, దూరం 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 దూరం.
ఎవరి చేతిలో ఉన్నప్పుడు విజిల్ మోగితే వాళ్ళు అవుట్.
నిదానంగానే ఆడండి.
ఆ.
కాన్సన్ట్రేషన్ పోతుంది. డిస్టర్బ్ చేయకండి,
ఉల్లాసంగా ఆడండి అమ్మా, నవ్వుతూ ఆడండి, ఏమీ కంగారు వద్దు.
డిస్టర్బ్ చేయకండి ఎవరు. నువ్వే చెప్పు భయ్యా, పోనీ విను.
దగ్గర
నలుగురు ఉన్నారు ఇప్పుడు.
మీరు కొ- ఈ- కొద్దిగా దూరం వేసుకోండి అమ్మ. అంటే ఇటు ఉండు ఉండండి ఉండండి, ఇట్లా కూర్చోండి.
ఇంకా ఫోర్ మెంబర్సే ఉన్నారు.
ఆ, మీరు కొద్దిగా వెనకకి రండి, మీరు కొద్దిగా వెనకకి రండి, కొద్దిగా వెనక. మీరు కొంచెం కొంచెం వేసుకోండి వెనకకి, వెనకకే, ముంగట జరగకండి. ఆ,
అందరికి ఒక రిక్వెస్ట్, డిస్టర్బ్ చేస్తే కాన్సన్ట్రేషన్.
క్లాప్ క్లాప్ వాళ్ళకి.
ఏమైతుంది నాయన?
స్లో స్లో, కంగారు పడకండి. బాల్ కింద పడిపోతే మీరే అవుట్ అయిపోతారు. బాల్ కింద పెట్టకండి. నళిని గారు ప్రైజులు గ్యారంటీ కాబట్టి స్లోగా ఆడండి.
గ్యారంటీగా ప్రైజ్ అయితే గ్యారంటీ, టెన్షన్ లేకుండా ఆడకండి, ఆడండి.
స్టార్ట్.
No disturbance please.
అయ్యి ఏంది అట్లా దూరం పెట్టండి, చేయలే మీరు, చేయి దగ్గర పెట్టద్దు, మా బాల్ని మధ్యలో పెట్టేయండి ఇక మీరే.
అట్లనే అట్లనే.
దీంట్లో కూడా మూడు ఇస్తారు కదా.
రత్నం అంకుల్
కూర్చోవాలి.
పార్టీ ఇయ్యాలా?
ఇక్కడే ఉంటా నేను అన్నారు, చూసారా?
రత్నం గారు.